ఈ దినమున ప్రభువు నీతో సెలవిస్తున్న మాట.
మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారు కదా? నిజముగా మనం అందరం దేవునిలో భద్రపరచబడుతూ, దీవించబడుతూ, ఆశీర్వదించబడుతూ ఉన్నాం. నేస్తమా, ఈరోజు ఈ ఉదయకాల సమయంలో దేవాతి దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారు. మరి నీవు వినడానికి సిద్ధంగా ఉన్నావా? అలాగైతే వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదవ వచనము. యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదవ వచనము. నేను నిన్ను పుటము వేసి తిని, వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ప్రియా సహోదరి సహోదరులారా, నిజంగా బైబిల్లో ఇంత చక్కటి మాటను మనం తెలియజేస్తూ ఉంది. ఆయన స్వరూపంలోనికి మార్చబడడానికే ఈ బైబిల్ మనకిచ్చింది. నాకు ఎందుకు ఈ శ్రమలు, శోధనలు, అసలు నిందలేంటి, అవమానాలేంటి అని చాలా ప్రశ్నలతో నువ్వు బాధపడుతూ చింతిస్తూ ఎందుకు నాకే అని చెప్పేసి ఏడుస్తూ ఉన్నావేమో. ఒక మాట చెప్పనా, నీవు దేవుని చేతిలో అంటే ఆయన ప్రణాళికలో ఉన్నావు. ఆయన స్వరూపంలోనికి మార్చబడడానికి, నిన్ను సరిచేయడానికి ఆయన నీ చేతిలో, తన చేతిలో నిన్ను చెక్కుకొని ఉన్నాడు తెలుసా. అందుకే ఈ శ్రమలు, శోధనలు, నిందలు, అవమానాలు బంగారం ఎలాగైతే కొ కొలిమిలో వేయబడితే చక్కని రూపంలోనికి మార్చబడుతుందో, అలాగే నీవు దేవుని చిత్తానుసారమైన శ్రమలు, శోధనలు నిన్ను ఆయన రూపంలోనికి మార్చడానికే ఈ శ్రమలు. నీకు ఉన్న శ్రమలన్నీ వాటిని బట్టి నువ్వు భయపడకుండా ఆయన చేతిలో నేను సరిచేయబడుతున్నాను, ఆయనలో నేను మార్చబడుతున్నాను, ఆయన స్వరూపంలోనికి నేను మార్చబడుతున్నాను అనే ధైర్యంగా నీవు ఉండు. దేవుడు మనలను ఇబ్బంది కొలిమిలో పరీక్షించి పరిశోధించి తన స్వరూపంలోనికి మారుస్తాడు. నేను నిన్ను పుటము వేసి తిని, వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని అని చెప్పారు కదా. మరి ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు భయపడుతున్నావు? ధైర్యంగా జీవించి ప్రతి వాటిని ఎదుర్కొందాం. అత్యధికమైన మేలులు ఆశీర్వాదంలో నింపుకుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మన హృదయంలో ఫలింపజేయునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమునకు వందనములు, స్తుతులు ప్రభువా. అయ్యా, ఈ వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. ఎవరెవరు ఏ ఇబ్బందుల్లో, ఏ బాధలో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ ఈ ఉదయకాల సమయంలో నీవు మాట్లాడి ఉన్నావు. నిజంగా నీ చేతిలో మేము సరిచేయబడుతున్నామనే ధైర్యంతో ప్రతి వాటిలో కూడా జయించి తర్వాత అత్యధికమైన మేలులతో మేము నాయన తృప్తిపరచబడడానికి కార్యము జరిగించమని, భూమి మీద నివసిస్తున్న పసిపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి ఒక్కరిని మీరు తోడు నీడగా ఉండి సహాయం చేసి అవసరతలు తీర్చి తోడుగా ఉండమని చిన్ని ప్రార్థన స్థితి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.